హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అయితే ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మరి ఆ వీడియో ఏంటో మీరు తెలుసుకోవాలనుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అయితే ఈరోజు నేను మా హస్బెండ్ కలిసి హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది. సరే దాని గురించి ఒకసారి హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. ఎందుకు ఈ హాస్పిటల్కే వెళ్తున్నాము అంటే ఇక్కడ మనకి రేషన్ కార్డు ఉంటే ట్రీట్మెంటు, మెడిసిను, అలాగే మనకి ఏమైనా టెస్ట్లు అవసరమైనా, స్కానింగ్ అవసరమైనా ఏదైనా కూడా ఇక్కడ మనకి బయట కన్నా కూడా తక్కువ ఖర్చు అయితే అవుతుందండి. హాఫ్ రేట్ అని కూడా కాదు, ఇంకా అంతకన్నా తక్కువ అయితే మనకు అవుతుంది. సో అందుకని నేను కొంచెం దూరమైనా కానీ ఈ హాస్పిటల్కి వెళ్తున్నాను నేను. అయితే ఈ హెల్త్ సెంటర్ అనేది ఎక్కడుంది అంటే మనకి VIP రోడ్లో అయితే ఉందండి. మనకి కాంప్లెక్స్కి వెళ్ళే వైపు అక్కడ మనకి సంపత్ వినాయక టెంపుల్ ఉంటుంది కదా, సంపత్ వినాయక టెంపుల్ నుంచి మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్ కటింగ్ అయితే వస్తుంది. అక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్తే అక్కడ మనకి ఇలా వరుణ్ హెల్త్ సెంటర్ అని ఒక బోర్డు అయితే కనిపిస్తుంది. అక్కడ మనకి అంటే ఫస్ట్ మెడికల్ షాప్ అయితే కనిపిస్తుంది. తర్వాత థర్డ్ ఫ్లోర్లో మనకి హాస్పిటల్ ఉంటుంది, ఫోర్త్ ఫ్లోర్లో ల్యాబ్ ఉంటుంది. అయితే నేను బయట హాస్పిటల్స్కి వెళ్ళి అడిగామన్నమాట. అడిగినప్పుడు అక్కడ టెస్ట్లకి అది నాకు చాలా ఎక్కువైతే చెప్పారు. ఒక 2500 అలా చెప్పారు ఓన్లీ బ్లడ్ టెస్ట్లకి. ఇంకా స్కానింగ్కి అయితే నేను అడగలేదు. కానీ ఇక్కడ మేము అడిగినప్పుడు ఏం చెప్పారంటే మాకు 630 రూపీస్ చెప్పారండి ఓన్లీ బ్లడ్ టెస్ట్కి. అలాగే స్కానింగ్కి ఒక 400 చెప్పారు. సో మొత్తం కలిపి నాకు ఒక 1000, 1050 అలా అయిందనమాట. అంటే చూడండి ఎంత వేరియేషన్ ఉందో మనకి. సో అందుకే దూరమైనా కానీ నేను ఇంకా ఇక్కడికే వెళ్ళాలనుకున్నాను. ముందు రోజు అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ నాకు ఓపీ అయితే 50 రూపీస్ తీసుకున్నారండి. మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలి. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకి ఓపీ అయితే ఫస్ట్ రాయించుకోవాలి. అక్కడ 50 రూపీస్ తీసుకుంటారు. తర్వాత మన ప్రాబ్లం ఏంటో చెప్తే మనకు ఆ సంబంధించిన డాక్టర్ దగ్గరికి అయితే వాళ్ళు పంపిస్తారు. అక్కడ రిసీవింగ్ కానీ, తర్వాత వాళ్ళు ఏదైనా తెలియకపోతే చెప్పే విధానం కానీ అంతా బాగుందండి. ఇంకా హాస్పిటల్ కూడా చాలా నీట్గా ఉంది. జనం కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. అయినా కానీ హాస్పిటల్ అయితే చాలా బాగుంది. అయితే ఇద్దరం కలిసి, మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి బయలుదేరాము. నాకు ఫాస్టింగ్లో ఒక టెస్ట్ చేయాలని చెప్పారు. అందుకని నేను మార్నింగ్ 7కి అలా బయలుదేరిపోయాము. పిల్లలకైతే స్కూల్కి అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఆటో వస్తుంది కాబట్టి వాళ్ళు వెళ్తారని చెప్పి ఇంకా ఇద్దరం కలిసి 6:30కి అలాగా బయలుదేరిపోయాము. ఏం తినకుండా రమ్మన్నారు. సో నాకు కొంచెం అంత ఎర్లీగా వెళ్ళేటప్పుడు నాకైతే కొద్దిగా ఇబ్బంది అనిపించింది. కానీ అయినా మరి ఒకసారి టెస్ట్ అయిపోతే తర్వాత ఏదైనా టిఫిన్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా అంత ఎర్లీగా అయితే బయలుదేరిపోయాము. ఇంకా ఇద్దరం కలిసి వెళ్తున్నాము. అయితే ఎందుకు నేను ఇంత పర్టికులర్గా ఈ హెల్త్ సెంటర్ గురించి చెప్తున్నానంటే, చాలామంది ఇప్పుడు బయట టెస్ట్లు కానీ, స్కానింగ్ కానీ, అలాగే మెడిసిన్ కానీ చాలా ఎక్కువ అమౌంట్ అయితే అవుతుంది కదండి. మనకి చిన్న ప్రాబ్లం అయినా పెద్ద ప్రాబ్లం అయినా ఏదైనా సరే మనం డబ్బులు అయితే పెట్టాలి, తప్పదు. ఎందుకంటే మనకి ఆరోగ్యం కన్నా ఏది ముఖ్యం కాదు కాబట్టి మనకి అమౌంట్ అయితే ఖచ్చితంగా మరి మనం పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ట్రీట్మెంట్ కూడా చాలా బాగా అవుతుంది. అలాగే మెడిసిన్, ఇంకేమైనా టెస్ట్లు కావాలంటే టెస్ట్లు, ఇవన్నీ కూడా మనకి ఇంత తక్కువ అమౌంట్తో అయితే అవుతున్నప్పుడు మనం ఒకసారి ఇక్కడికి వెళ్ళాలి. ఇది నాకైతే ఎంతో ఉపయోగపడింది. ఈ వీడియో చేయడం వల్ల ఇంకొంతమందికి ఇది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. మరి ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇలాగే అనుకుంటే మీరు ఒక లైక్ అయితే చేయండి. ఇలా లైక్ చేస్తే ఇంకా చాలామందికి అయితే రీచ్ అవుతుంది. ఇక్కడ మేము హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇది థర్డ్ ఫ్లోర్కి అయితే నేను వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అక్కడ నాకు ఓపీ అయితే తీసుకున్నాను. 50 రూపీస్ తీసుకున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలండి. ఏంటంటే ఈ హాస్పిటల్ అనేది విఐపి రోడ్లో 2010లో స్టార్ట్ చేశారట. 2010లో ఇక్కడ వైజాగ్లో స్టార్ట్ చేశారు. తర్వాత గాజువాక, విజయవాడ, విజయనగరం, శ్రీకాకుళం, భీమిలి, ఇంకా కొన్ని చోట్లయితే ఈ హాస్పిటల్ అనేది ఈ హెల్త్ సెంటర్ అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడైతే ఇంకో విషయం ఏంటంటే అండి, ఇక్కడ నాకు ఒక క్యాప్షన్ అయితే చాలా బాగా నచ్చింది. అదేంటంటే ఇక్కడ పేద ప్రజలే విఐపీలు అనే ఒక క్యాప్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి, చాలామంది అయితే ఈ హాస్పిటల్ విజిట్ చేశారు. అక్కడ బోర్డు మీద వాళ్ళందరి ఫొటోస్ కూడా ఉన్నాయి. మనం ఇలా స్టార్టింగ్ వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి ఇలా ఒక బుక్ అయితే ఇస్తారండి. దీనికి మనకి 50 రూపీస్ తీసుకుంటారు. యాక్చువల్గా డాక్టర్ ఫీజు అయితే 30 రూపీస్ అంట. మనకి ఆ బుక్తో కలిపి మేబీ 50 రూపీస్ ఎంతో తీసుకుంటారనమాట. ఆ తర్వాత ఇక్కడ నేను ఫోర్త్ ఫ్లోర్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే ల్యాబ్ ఇది. ఇక్కడ లోపల మనకి బ్లడ్ టెస్ట్ చేస్తారు. అలాగే ఇక్కడ మనకి స్కానింగ్, ఆ లోపలైతే ఎక్స్రే అనేది ఇవన్నీ కూడా ఇక్కడే, మనకి బయటకి ఎక్కడికి వెళ్ళవసరం లేదండి. అయితే నేను బ్లడ్ టెస్ట్లకి ఎంత అమౌంట్ అవుతుంది అనేది ఇక్కడ నేను అడుగుతున్నాను. అయితే వాళ్ళు నాకు చెప్తున్నారనమాట, 630 రూపీస్ అని చెప్పారు. నేనైతే బిల్ పే చేసేసాను. మరి బయటకన్నా ఇక్కడ ఎంత తక్కువ మీరే ఒకసారి ఆలోచించండి. 2200 చెప్పారు నాకు. ఇక్కడైతే నాకు 630 రూపీస్ చెప్పారు. అంటే ఎంత వేరియేషన్ ఉందో చూడండి. అయితే నేను ఇక్కడ బిల్ అయితే పే చేసేసాను. ఫస్ట్ అయితే నేను ఫాస్టింగ్లో బ్లడ్ అయితే తీసుకున్నారు నాకు. ఆ తర్వాత టిఫిన్ చేసి ఒక 1.5 అవర్ తర్వాత రమ్మన్నారు. ఇక్కడ చూడండి, మనకి గాజువాక, శ్రీకాకుళం ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా మనకి బోర్డు మీద అయితే ఉన్నాయి. అంటే ఎవరైనా దగ్గరలో ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ అయితే చేయించుకోవచ్చు. అయితే ఫాస్టింగ్ తర్వాత నాకు టిఫిన్ చేసి రమ్మన్నారు. మనకి హాస్పిటల్ బయట హాస్పిటల్కి ఆపోజిట్లోనే మనకు ఒక టిఫిన్ షాప్ అయితే ఉంటుంది. నేను మా హస్బెండ్ అక్కడికి వచ్చి టిఫిన్ చేసాము. నేనైతే ఇడ్లీ తిన్నాను, ఎందుకంటే అంత ఎర్లీ మార్నింగ్ అక్కడికి రావడం నాకు కొంతగా ఇబ్బందిగా అనిపించింది. సరే ఇంకా టిఫిన్ చేసేసి మళ్ళీ ఎలాగో బ్లడ్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే చేశాను. ఇదేంటంటే అండి, బ్లడ్ టెస్ట్ తాలూకా బిల్ అనమాట.
ఇక్కడ చూడండి, ఎన్ని టెస్టులు అయితే చేశారో ఆ టెస్టులు అన్నిట్లో కూడా నాకు ఓన్లీ 630 రూపీస్ మాత్రమే అయింది. నేను ఆ 630 రూపీస్ అయితే నేను పే చేసేసాను. తర్వాత స్కానింగ్ 11:30 12కి అలాగా స్కానింగ్ అని చెప్పారు. ఆ స్కానింగ్ కూడా నాకు ఎంత అంటే 400 తీసుకున్నారు. స్కానింగ్ కూడా చేయించుకొని ఆ తర్వాత రిపోర్ట్స్ అన్నీ పట్టుకొని వెళ్ళి డాక్టర్కి అయితే చూపించాను. డాక్టర్ అయితే ఏమన్నారంటే, అమ్మ నీకు షుగర్ కానీ అలాగే థైరాయిడ్ కానీ అలాగే స్కానింగ్ రిపోర్ట్లో కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని చెప్పారు. కాకపోతే నాకు కొంచెం ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల ఒక 1 మంత్ అయితే మెడిసిన్ వాడమన్నారు. అంతే, నాకు ట్రీట్మెంట్ అంతా కలిపి నాకు ఒక 2000 లోపే అయిందండి, అంతకు మించి అవ్వలేదు. అంటే అందులోనే బ్లడ్ టెస్ట్లు, అందులోనే మనకి మెడిసిను, తర్వాత స్కానింగ్ అన్నీ కలిపి నాకు ఒక 2000 లోపే అయింది. అదంతా అయిపోయిన తర్వాత నాకు మేడం చెప్పిన మాటలకి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఏ ప్రాబ్లం లేదనేసి అన్నారు కాబట్టి. 3 డేస్ నుంచి నేను మా హస్బెండ్ చాలా టెన్షన్ పడ్డాము. అసలు ఏమవుతుందో, రిపోర్ట్స్లో ఏమొస్తుందో, ఏమంటారో ఏంటో అని భయం అయితే వేసింది. కానీ ఏం లేదని చెప్పగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అక్కడ హాస్పిటల్ పని అయిపోయిన తర్వాత ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి బీచ్కి అయితే వచ్చాము. మనకి హాస్పిటల్కి దగ్గరలోనే బీచ్ అనమాట. సో అక్కడి నుంచి ఇంకా అలాగా బీచ్కి అయితే వచ్చి నేను మా హస్బెండ్ చాలాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. ఇక్కడికి ఎప్పుడో మ్యారేజ్కి ముందైతే ఇద్దరం ఇలా కలిసి వచ్చాము. మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా పిల్లలతోనే ఎప్పుడూ వచ్చేవాళ్ళమండి. ఎందుకంటే పిల్లలకి బీచ్ అంటే చాలా ఇష్టం కదా. వాళ్ళు బీచ్లో ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళని చూస్తే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో పిల్లలతోనే కలిసి ఎక్కువగా అయితే పిల్లలతోనే కలిసి వచ్చేవాళ్ళం. ఇక్కడైతే నేను మా హస్బెండ్ రావడం, మేము మ్యారేజ్కి ముందు అయితే ఎలా వచ్చేవాళ్ళమో అలాగే అనిపించింది నాకు. చాలాసేపు కూర్చున్నాము, ఎందుకంటే అక్కడ ఆ వాతావరణం, తర్వాత గాలి, ఆ బీచ్ వ్యూ అవన్నీ చూస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. ఎలాగో హాస్పిటల్ పని కూడా అయిపోయింది, మంచిగా ట్రీట్మెంట్ కూడా అయ్యింది, ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పారు. అలాగే ఆ హ్యాపీనెస్తో ఇక్కడ కూడా మేము చాలాసేపు కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ అయితే ఉన్నాము. ఇంకా అక్కడ 4:30 అలా అయిపోతుంది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారని చెప్పేసి వెంటనే బయలుదేరిపోయాము. ఇంక ఇక్కడ మా హస్బెండ్ ఏమన్నారంటే, మనం ఇదే వేలో వెళ్ళిపోదాము, అంటే వుడా పార్కు, కైలాసగిరి ఆ వేలోంచి అయితే వెళ్దాము, ఎందుకంటే మనకి ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది, కొంచెం త్వరగా అయితే మనం ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అన్నారు. సరే అని ఇంకా అలా మాట్లాడుకుంటూ ఆ వ్యూ చూసుకుంటా ఆ వేలోనే మేము ఇంకా అలాగైతే వచ్చేసామండి. అయితే ఇక్కడ నాకు ఎందుకు హాస్పిటల్ గురించి ఇంతలా చెప్తున్నాను అంటే, ఇంత తక్కువ ఖర్చుతో ఇలా పేదవాళ్ళకి ఇలా సహాయం చేయాలని ఇలా ఒక ట్రస్ట్ ద్వారా ఇంతమందికి ఇంత మంచి వైద్యాన్ని అందిస్తున్నారంటే ఇది నిజంగా ఈ విషయం చాలామందికి తెలియాలని చెప్పి నేను ఈ వీడియో అయితే చేయాలనుకున్నానండి. మరి నిజమే కదా, మనకి హాస్పిటల్కి వెళ్ళాము అంటే చాలా అయ్యే డబ్బులకి మనం చాలా ఇబ్బంది పడతాం ముందు.
సరే వద్దులే అని. కానీ దానివల్ల ఏమవుతుందంటే మన ప్రాబ్లం ఏంటో తెలియక మనం ఇంకా అది ఎక్కువ చేసుకుంటాం. ఇలా తక్కువ అమౌంట్తోనే మనకి టెస్ట్లు కానీ స్కానింగ్లు కానీ అవుతున్నాయని తెలిస్తే మనం వెళ్ళి చేయించుకుని మన ప్రాబ్లం ఏంటో దానికి తగ్గ ట్రీట్ చేసుకుంటాం. కాబట్టి ఇంకా అందరికీ విషయం తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను తీసి షేర్ చేస్తున్నాను. అయితే ఇంకా ఇక్కడ ఇంటికి వెళ్తున్నామండి. ఈ దారిలో అన్నీ చూసుకుంటా, ఇది చూసారా గాదిరాజు ప్యాలెస్. ఇక్కడైతే ఒకసారి నేను ఫొటోస్ తీసుకుంటానని అన్నాను, కానీ టైం అయిపోతుంది వద్దు, మళ్ళీ నెక్స్ట్ టైం పిల్లలతో కలిసి వచ్చి అప్పుడు చూద్దాంలే అనేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాము. నాకైతే రావాలనిపించలేదు, ఇంకొద్దిసేపు ఉంటే బాగుంది అనిపించింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.